సార్ సార్ ఇప్పుడు జనహిత సేవా ట్రస్ట్ గురించి ఒక్క రెండు నిమిషాలు.
నమస్తే అండి. సార్ నమస్తే, నా పేరు నందకుమార్ అండి. సో గాంధీ హాస్పిటల్లో షెల్టర్ హోమ్లో నేను షెల్టర్ హోమ్లో మానిటర్ చేస్తుంటాను. జనహిత సేవా ట్రస్ట్ ప్రతినిధిగా నేను నేను మీతో మాట్లాడుతున్నాను. ఇక్కడ పేషెంట్స్ అటెండెంట్స్కి మేము ఫుడ్, షెల్టరు, ఆ తర్వాత వాళ్ళకి కావాల్సిన బట్టలు ఏమైనా ఉంటే ఎవరిని ఇచ్చిన దాతలు ఇచ్చిన బట్టలు ఉంటే అవి ఇస్తుంటాము. పేషెంట్స్ అటెండెంట్స్ వాళ్ళకి కావాల్సిన సర్వ సౌకర్యాలు మా చేత సమకూరుతుంటాము. గాంధీ హాస్పిటల్ హెల్ప్ డెస్క్ ఉంది. ఆ హెల్ప్ డెస్క్లో ఉన్న వాళ్ళు దూరం నుంచి వచ్చే వాళ్ళని వాళ్ళకి ఎక్కడికి తీసుకెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలని వాళ్ళు చూసుకుంటుంటారు. మూడు చోట్ల ఉన్నాయి. అంటే ఈ హాస్పిటల్ కాకుండా ఇంకా Osmania general hospital, M N J cancer hospital కూడా హెల్ప్ డెస్క్లు ఉన్నాయండి. అక్కడ కూడా వాళ్ళు పేషెంట్స్ ఎవరైనా వస్తే వాళ్ళని గైడ్ చేస్తుంటారు ఎక్కడికి వెళ్ళాలి ఏంటనేది. ఇప్పుడు మేము ఏది ఏ పని చేస్తున్నా కూడా ఒకటి మాది ఒక ఎన్జిఓ ట్రస్ట్ అని ముందే తెలియజేసుకున్నాను. దాతల సహకారం ఉంటేనే మా అడుగు ముందు పడుతుంది. అందుకని అందరికీ నమస్కారంతో వినమ్రంగా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీ వంతు సహాయం సహకారాలు మాకు అందించండి. మేము పది మందికి సహాయపడేటట్టుగా మాకు ప్రోత్సహించండి మమ్మల్ని. అదొకటి మిమ్మల్ని నేను కోరుకుంటున్నానండి. నమస్తే.